ప్రకారంగా శ్రీనివాస మంగాపురము అంటే స్వామివారు కళ్యాణ వేడుకతో శోభిల్లేటటువంటి దివ్యమైనటువంటి పుణ్యక్షేత్రం ఇది. శ్రీనివాసస్వామి నడయాడినటువంటి దివ్యమైనటువంటి ఈ క్షేత్రములో ఈరోజు ముక్కోటి ఏకాదశి వేడుకలు అనేటువంటివి ఎంత ఘనంగా వైభవంగా జరగబోతూ ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం. శ్రీ వెంకటేశ్వర భక్తి మాధ్యమం ద్వారా కనువిందు చేసేటువంటి స్వామి యొక్క దివ్యమైనటువంటి ఆ దర్శనాన్ని కూడా భక్తులంతా కూడా దర్శించుకోబోతూ ఉన్నారు. స్వామివారిని ఎప్పుడు మనం దర్శించుకొని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుదామని చెప్పి చూడండి. అంటే సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చేటటువంటి ధనుర్మాస శుద్ధ ఏకాదశి ఏదైతే ఉంటుందో అది వైకుంఠ ఏకాదశి. దానినే మన వాళ్ళంతా కూడా ముక్కోటి ఏకాదశి అని చెప్పి చెప్తూ ఉంటారు. అంటే సూర్యభగవానుడు సాక్షాత్తు ధనస్సులో ప్రవేశించినటువంటి అనంతరం ఆయన మకర సంక్రమణం వరకు వచ్చేటటువంటి మార్గం ఈ మధ్యలో ముక్కోటి ఏకాదశి వస్తుందన్నమాట. ఈరోజు వైకుంఠ వాకిళ్ళన్నీ కూడా తెరుచుకొని ఉంటాయి అని చెప్పి ఈ వైష్ణవాలయాల్లో అంటే ఇదిగో చూడండి, శ్రీనివాస మంగాపురంలో ఉత్తర ద్వారం దగ్గర భక్తులంతా కూడా అప్పుడే భగవద్ దర్శనార్థం వేచి ఉన్నారు. చూడండి, మహావిష్ణువు గరుడ వాహనారూఢుడై 3 కోట్ల దేవతలతో కూడా భూలోకానికి దిగి వచ్చి భక్తులందరికీ కూడా దర్శనమిస్తూ ఉంటారు. అదిగో చూడండి, వైకుంఠ ద్వారము అని చెప్పి మనకి దర్శనమిస్తూ ఉన్నది. ఈ వైకుంఠ ద్వారము తెరుచుకునేటటువంటి ఏకాదశి అంటే 3 కోట్ల ఏకాదశులతో సమానమైనటువంటి పవిత్రతను సంతరించుకుంది కాబట్టి దీన్ని ముక్కోటి ఏకాదశి అని చెప్పి మనం చెప్తూ ఉంటాం. అంటే క్రమంగా మనం చూస్తే గొప్పదైనటువంటి స్వామి ఆనాడు పరమాత్మ భగవద్గీతను కూడా ఉపదేశించాడు కృష్ణుడు అర్జునునికి అని చెప్పి మన వాళ్ళంతా కూడా నమ్ముతూ ఉంటారు. అందుకే ఈరోజు స్వామి యొక్క దివ్యమైనటువంటి క్షేత్రాల్లో అంతర్లో కూడా పూజలు, హోమాలు, మరి అలాగే స్వామి యొక్క ప్రవచనాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈరోజు జరుగుతూ ఉంటాయి. గొప్పదైనటువంటి గీతోపదేశం జరిగింది కాబట్టి భగవద్గీత అని చెప్పి కృష్ణ పరమాత్మ ఏదైతే అర్జునుడికి ఉపదేశించాడో, పరిత్రాణాయ సాధూనా వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని చెప్పి ఆ పరమాత్మ బోధించినట్లుగా సకలములైనటువంటి జగత్తుకంతా కూడా ఆ పరమాత్మే లోకాలన్నింటినీ కూడా ఆయన రక్షిస్తూ ఉన్నాడు. అంటే వైకుంఠ ఏకాదశి అని చెప్పి చెప్తే అదిగో భక్తులంతా కూడా వేచి ఉండి స్వామి యొక్క దివ్య దర్శనం కోసం శ్రీనివాసమంగాపురం క్షేత్రములో వెలసినటువంటి కళ్యాణ వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనార్థం చూడండి, భక్తులంతా కూడా స్వామి యొక్క ఉత్తర ద్వార దర్శనాన్ని తనివితీరా వారు పొందుదామని చెప్పి వైకుంఠ శబ్దము అనేటువంటిది అకారాంత పుంలింగం అన్నమాట. అంటే విష్ణువు ఉండేటటువంటి స్థానాన్ని కూడా అది సూచిస్తుంది. అదిగో ఇప్పుడే ద్వార యొక్క దర్శనాన్ని కూడా ఆ పవిత్రను గావించేందుకు స్వామి యొక్క దర్శనం కోసం ఇప్పుడే ఆచార్యులు కూడా ముందుకు నడుస్తూ భక్తులందరినీ లోపలికి వేంచేయబోతూ ఉన్నారు. స్వామి వికుంఠ అనేటువంటి ఆమె నుండి చాక్షుష మన్వంతరములో అవతరించాడు కాబట్టి వైకుంఠుడయ్యాడు అని చెప్పి చెప్తారు. అంటే జీవులకు నియంత, జీవులకు సాక్షిభూతుడు, మరి భూతాల్ని స్వేచ్ఛా విహారాన్ని కూడా అణిచేవాడటట.
చూడవేడుకలు సొరిదిని మాయలు తోడనే హరి హరి దొరసేనిదివో. చూడవేడుకలు సొరిదిని మాయలు తోడనే హరి హరి దొరసేనిదివో. పుట్టేటి జీవులు పొదలేటి జీవులు జట్టిగొనిరిదియే జగమెల్లా. పుట్టేటి జీవులు పొదలేటి జీవులు జట్టిగొనిరిదియే జగమెల్లా. కట్టిడి కర్మము కాయజు మర్మము, కట్టిడి కర్మము కాయజు మర్మము నెట్టుకున్నదిదే నిఖిలం వెల్లా. చూడవేడుకలు సొరిదిని మాయలు తోడని హరి హరి దొరసేనిదివో. ములిగేటి ధనములు మోచి.